కనిపిస్తుంది కదా, ఇది ఎక్కడ ఉందన్నమాట మూత. యాక్చువల్గా మా ఇల్లు వచ్చేసి అది అక్కడ ఉంది, కనిపిస్తుంది కదా. అది విషయం ఏంటంటే ఆడకెళ్ళి తీసుకొని రావాలి. ఇదంతా మురిగ్గా ఉంది. మళ్ళీ ఇదేమో న్యూలీ కన్స్ట్రక్టెడ్ అనమాట. ఎక్కితే ఎక్కి తొక్కితే ఏమైనా అయితే మళ్ళీ మనల్ని తిడతారు. సో నేనంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాను కాబట్టి వీడిని వెళ్ళి తీసుకురమ్మని చెప్తున్నాను. వెళ్ళి తీసుకురా. అది
చూసింది నేనే కాదు.
అవును, ఫస్ట్ ఎవరు చూసారో వాళ్ళు తీసుకొని రావాలి. వెళ్ళి తీసుకొని రా.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మీ ఇల్లు మీ మూత.
ఇదంతా కాదు.
తల్లి బిడ్డనే టాస్ చేద్దాం.
కానీ సరే టాస్ టాస్. సో గైస్ toss చేద్దాం. Lucky tail bat first. అదిగో అదిగో చూడు.
ఏంది?
అవును.
ఇట్స్ అది లక్కీ టైల్ బ్యాట్ ఫస్ట్ అన్నావు.
సరే తీసుకొని వద్దాం గైస్. గైస్ టాస్ ఓడిపోయినా కానీ వాడిని బ్యాటింగ్ కావాలా బౌలింగ్ కావాలంటే వాడు ఎప్పట్లాగా బౌలింగ్ అన్నాడు. బౌలింగ్ అంటే ఓడిపోయినట్టు కాబట్టి టాస్ ఆడి వెళ్తున్నాడు తీసుకురావడానికి.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జండ.
ఇప్పుడు ఎట్ట హ్యాండిల్ చేస్తాం అనేది విషయం.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జండ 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 లజ్జండ.
అల్లాడిచ్చాడా సర్కస్ వాళ్ళు కూడా ఇంత కరెక్ట్గా తీసుకుంటారు. అది విషయం రా గైస్. మొత్తానికి అయితే తీసుకొని అయితే వచ్చేసాము. కొత్త మూత కొనుక్కుంటే బాగుంటుందని చెప్పి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను.
అరే, ఎందుకు తెప్పించారు మళ్ళా?
ఇది అయిపోయిన తర్వాత మార్చి కొత్తది కొనుక్కుంటుంది. సరే గైస్.